చూడండి ఫ్రెండ్స్, మనం ఏ మొక్క ఏ మొక్క నాటాలనుకున్నా టబ్బులో కానీ బకెట్లో కానీ ఇలా అయితే డ్రైనేజ్ హోల్స్ బాగా ఉండాలి ఫ్రెండ్స్. మనం పోసిన నీళ్ళు రూట్స్ అబ్జర్వ్ చేసుకొని కిందికి వదిలేలాగా ఉండాలి. అలాగే ఉన్నాయనుకోండి రూట్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. పంగి వచ్చేసి ఇది చూడండి, చిన్న చిన్న కంకర రాళ్ళతో ఇలా కొబ్బరి బిచ్చలతో ఈ రూట్స్ అన్నీ ఇట్లా మూసేయాలి ఫ్రెండ్స్, కవర్ చేసేసేయాలి. ఇలా పెట్టేసినాం అనుకోండి వాటర్ పోవు ఎక్కువగా, అబ్జర్వ్ చేసుకున్నాక రూట్స్ వదిలేసినాయి కిందికి పోతాయి. ఇలా కవర్ చేసేసేయాలి. పెద్ద పెద్ద ఏం పెట్టద్దు, ఇట్లా చిన్న చిన్నవి పెట్టేసేయాలి. ఎన్ని హోల్స్ పెట్టానో చూడండి ఫ్రెండ్స్. ఏం కాదు, ఎక్కువ పెడితేనే మంచిగా. ఒకటి రెండు పెడితే అన్నీ మూసుకుపోయినాయి అనుకో మళ్ళా చెట్టు దెబ్బతింటుంది, రూట్స్ పెరగదు. ఇలా అయితే మన గార్డెన్లో ఉండే ఆకులు అవన్నీ ఉంటాయి కదా, ఇలా అయితే కిందికేసి ఇట్లా కవర్ చేసేసేయాలి. నా దగ్గరనేమో గార్డెన్లో గడ్డి ఉండే ఫ్రెండ్స్, నేను అట్లాగే పెట్టుకుంటా ఎండిపోయినా కానీ ఇలా చేయడానికే. చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్ద మందారం మొక్కనైతే నేను వేరే తొట్టిలో పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది రెండు మూడు ఏళ్ళు అయింది ఇందులోనే ఉండి. చూడండి ఎట్లా అయిపోయింది. ఇంత చిన్న తొట్టిలోనే ఉంది కదా, పెద్ద బకెట్లో పెడదామని reporting చేద్దామని తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అందులోనే పెరిగి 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 ఏ విధంగా అయిపోయిందో మొత్తం రూట్స్ అన్నీ ఇందులోనే ఇలా అయిపోయింది. ఇంకా దీన్ని నేను మొత్తం మట్టి తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా అయిపోయింది, అంత మట్టి తీసేసిన రూట్సే. ఇది reporting చేస్తున్నా reporting చేస్తున్నాను చూడండి. మొత్తం మట్టి అంతా తీసేసిన. ఇంకా ఈ విధంగా అయితే ఈ బకెట్లో పెట్టిన. ఇంకా మొక్క పెట్టాను కదా, ఈ మట్టి అంతా చుట్టుముట్టు వేసేసేయాలి ఈ విధంగా.
ఈవినింగే పెట్టాలి సుమే మొక్కలని. ప్రతి మొక్కకు చెప్తూనే ఉన్నాను చూడండి మీకు. ఈ విధంగా ఎంత పెద్ద మొక్కనైనా రీపాటింగ్ చేయొచ్చు, ఏం చనిపోదు, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మంచిగా బలం తీసుకొని ఇంకా బాగా ఎదుగుతుంది. చిన్న తొట్టి నుంచి పెద్ద తొట్టిలో పెట్టాను కదా. ఈ విధంగా చూడండి, మొత్తం మట్టి తీసేసిన కింద గట్టిగా లూజ్ లూజ్ ఉన్నా కానీ కొంచెం గట్టిగా అయిపోయింది. ఈ విధంగా అయితే మంచిగా వేసి వాటర్ ఇచ్చేసేయాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. మంచిగా మొక్కకి మట్టి తడిసేలాగా ఇవ్వాలి. మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది సాయిల్ని, రూట్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.